Breaking news, నేటి నుంచి ఆగస్టు 12 వరకు బడ్జెట్ సమావేశాలు ఉండబోతున్నాయి. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. ఉదయం 11 గంటలకు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. మధ్యాహ్నం ఆర్థిక సర్వేని విడుదల చేయబోతోంది కేంద్రం. నీట్ వివాదం, మణిపూర్ హింస, ధరల పెరుగుదల సహా చాలా అంశాలపై ప్రతిపక్ష నేతలు పట్టుబడుతున్నారు. కీలకమైన పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ఇవాళ ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లోనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏడోసారి కేంద్ర బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతున్నారు. వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన మోదీ సర్కార్ ఈసారి బడ్జెట్ లో ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటుందో అని అందరిలోనూ ఉత్కంఠ నెలకొంది.
దేశ ప్రజలంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తోన్న పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు మరి కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏడోసారి కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు సిద్ధమయ్యారు. అంతకుముందు పార్లమెంట్లో ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టనున్నారు. నిర్మలా సీతారామన్ పేరిట వరుసగా 7 బడ్జెట్లు సమర్పించిన రికార్డు నమోదు కానుంది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ఇప్పటి వరకు ఈ రికార్డ్ మోర్జారి దేశాయ్ పేరిట ఉంది. బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు నిర్మలా సీతారామన్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్థిక వ్యవస్థలోని వేర్వేరు వాటాదారులతో చాలాసార్లు చర్చలు జరిపింది. విద్య, ఆరోగ్య రంగం, క్యాపిటల్ మార్కెట్, ఉపాధి, నైపుణ్యాలతో పాటు ఎంఎస్ఎంఈ రంగాలకు చెందిన అధికారులు, ప్రతినిధులతో చర్చలు జరిపారు. పలువురు ఆర్థికవేత్తలతోనూ ఆర్థిక మంత్రి సమావేశమయ్యారు. రానున్న బడ్జెట్లో ద్రవ్యలోటు తగ్గింపుపై దృష్టి సారించాలని ఆర్థికవేత్తలు కేంద్రానికి సూచించారు. వ్యవసాయ రంగానికి బడ్జెట్లో కేటాయింపులు పెంచాలని రైతు సంఘాలు ఆర్థిక మంత్రిని కోరాయి. ఈసారి కేంద్ర బడ్జెట్లో తెలుగు రాష్ట్రాలకు ప్రాధాన్యత దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీ ఏపీ అభివృద్ధికి ప్రత్యేకంగా నిధులు, ప్రాజెక్టులు కేటాయించాలని కేంద్రాన్ని కోరుతోంది. ఈ క్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు ఇప్పటికే ప్రధాని మోదీ సహా కేంద్ర పెద్దలను కలిసి విజ్ఞప్తి చేశారు. తెలంగాణలోనూ ఈసారి బీజేపీ ఎక్కువ సీట్లు గెలుచుకోవడంతో రాష్ట్రానికి గతం కంటే ఎక్కువ లబ్ధి చేకూరేలా నిర్ణయాలు ఉండొచ్చనే చర్చ జరుగుతోంది. గతంలో లాగానే బడ్జెట్ 2024 కూడా పేపర్లెస్ ఫార్మెట్లో ఉండనుంది. బడ్జెట్ పత్రాలు హిందీ, ఇంగ్లీష్ మాత్రమే అందుబాటులో ఉంటాయి. కేంద్ర బడ్జెట్కు సంబంధించిన అన్ని పత్రాలు యూనియన్ బడ్జెట్ మొబైల్ యాప్లో అందుబాటులో ఉంటాయి. దీంతో పార్లమెంట్ సభ్యులు, సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బడ్జెట్ పత్రాలు అందుతాయి. అలాగే ఆండ్రాయిడ్, iOS ప్లాట్ఫామ్స్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. బడ్జెట్ను సమర్పించిన కొద్దిసేపటికే అన్ని పత్రాలు ఈ యాప్లో అందుబాటులోకి రానున్నాయి.